గణేష్ అండి. Welcome to your YouTube channel. Om Samartha Sadguru Shri Sainath Maharaj key జై. ఈ రోజున మనము మార్చి 8 నుంచి శని శుక్రుల కలయిక గురించి మాట్లాడుకుందాం. ఈ శని శుక్రుల కలయిక ఎంత అద్భుతమైనదంటే ఎవరికి అద్భుతమైనది? కుంభరాశి, మిథున రాశి, తులారాశి వాళ్ళకి అద్భుతమైనది. కుంభరాశిలోనే ఇది జరగబోతుంది. ఈ సంవత్సరానికి శని కారకుడు అండి. 2024 అంటే న్యూమరాలజీని ఎవరు తీసి పడేయకండి. న్యూమరాలజీ మీరు కావాలంటే ఈ సంవత్సరం శని మీతోటి ఏమేం చేస్తారో చివర్లో డిసెంబర్ 31న మిమ్మల్ని మీరే ఎనాలిసిస్ చేసుకోండి. శని ఏం చేస్తారో తెలిసిపోతుంది. శని మహారాజ్ అంటే నార్మల్గా తీసి పడేయకూడదండి. శనీశ్వరులు పట్టుకున్నారు అని చెప్పి మనం అనకూడదు. చాలా మంచి ప్లానెట్ అండి శని. శని అంత మిత్రుడు ఇంకెవరు లేరని చెప్పి చెప్పుకోవచ్చు. అంత మంచి ప్లానెట్ అన్నమాట శని. శని మహారాజ్ అంటారు చాలామంది. సో శని మహారాజ్ గారు, శుక్ర మహారాజ్ గారు కుంభంలో కలయిక. అదే మిథున రాశి వాళ్ళకి, అదేవిధంగా తులారాశి వాళ్ళకి. మిథున ఇప్పుడు ప్రస్తుతానికైతే కుంభరాశి వాళ్ళకి అతి అద్భుతంగా ఉండబోతుందండి. ఎందుకంటే ఎలాగైనా సరే మే 1 తర్వాత చతుర్థ భావంలో గురువు రాబోతున్నారు. సో ఇదొక మంచి జరగబోతుంది. ఎందుకంటే ధన లాభాధిపతి చతుర్థ భావంలో మంచిది, అంటే మే 1 తర్వాత అన్నమాట. సో ప్రజెంట్ అయితే శని శుక్రులు ఏం చేయబోతున్నారు ఈ మూడు రాశుల వాళ్ళకి? ఇంత అద్భుతం చేయబోతున్నారా? ఇంత మిరాకిల్ చేయబోతున్నారా? ఎస్ అండి, మిరాకిలే మిరాకిల్, చాలా బాగుంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి కుంభరాశి వాళ్ళు ఏందండి అసలు మాకు ఎటువంటి జాబ్ లేదు, అదేవిధంగా ఖాళీగా ఉంటున్నాము, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాము, మాకు సంతాన యోగం లేదా, చాలామంది భార్యాభర్తల మధ్య మంచి అనుబంధం లేదా, మంచి బాండింగ్ స్టార్ట్ కాబోతుందండి మార్చి 8 నుంచి. అంటే మన మహాశివరాత్రి నుంచి ఇంత మంచి బాండింగ్. అందువల్లే కదండి ఒక వీడియోలో చెప్పాను, మహాశివరాత్రి వరకు మీ ప్రాబ్లమ్స్ అన్నీ మీరే డిలీట్ చేసేసుకోండి. సో ఇందులోనండి నేను కొన్ని చెప్తాను, దాన్ని బట్టి మీరు కొంచెం ఆ చిన్న చిన్న ప్రాసెస్ మీ ఈ మూడు రాశుల వాళ్ళు ఫాలో చేయండి కంపల్సరీగా. శుక్రుడు శని ఏం చేయబోతున్నారో మీకు తెలుస్తుంది. ఇంకో విషయం అండి, తప్పకుండా మనము శనివారం రోజున ఎవరైతే ఈ మూడు రాశులకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో రావి చెట్టుకి ప్రదక్షిణ, రావి చెట్టు పూజ కంపల్సరీగా చేయాలండి. అది మస్ట్ అండ్ should అనమాట. సరే, కుంభరాశి వాళ్ళకి పంచమ స్థానం అంటే సంతాన సంబంధిత ఏమన్నా కానీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉంటే అవి నల్లిఫై అయిపోతున్నాయి. అదేవిధంగా శుక్రుడితో పాటు కలయి కాబట్టి భాగ్యస్థానం, చాలామందికి హయ్యర్ స్టడీస్ ఆగిపోయినాయి, ఇంకా ముందుకు సాగదు. మా నాన్నగారికి ఒంట్లో బాగుంటుండదండి, మా ఇంట్లో చూసేదే మా నాన్నగారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వారి ప్రాబ్లం కూడా సాల్వ్ కాబోతుంది.
సో ఈ విధంగానండి కుంభరాశి వాళ్ళకి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు, అంటే చాలా విధాలుగా బాగుంటుంది. ఇంకోటండి, ఏదన్నా ఫలితం చూసేటప్పుడు ఇదే గోచార ఫలితం మాత్రమే, ఫలితం చూసేటప్పుడు వారి చేతి హస్తరేఖలు, అదేవిధంగా న్యూమరాలజికల్గా, వాస్తుపరంగా, వారి జాతక పరంగా ఇవన్నీ కూడా కొంచెం చూసేది ఉంటుందన్నమాట. సో కుంభరాశి వాళ్ళకైతే సంతాన యోగము, సంతానం ద్వారా సుఖం, మా సంతానానికి చాలా బాగా చదువుకున్నారండి, చాలా కష్టపడుతున్నారు, కానీ వాళ్ళకి ఎటువంటి ఉద్యోగం లేదు, అంటే నిలకడ లేదు, జీవితంలో స్టెబిలిటీ లేదు. సో స్టెబిలిటీ అయితే స్టార్ట్, మీరు మాత్రం తప్పకుండా ప్రయత్నించండి మీ సంతానం గురించి. ఒక్కొక్కసారి అండి మీ సంతానం వెళ్ళే ఏదన్నా రెమెడీ చేయాలని చెప్పి రూల్ లేదండి, మీరు కూడా చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి, మీ సంతానానికి చాలా బాగుంటుంది. మిథున రాశి వాళ్ళు గత అష్టమ శని నుంచి ఎంతోమంది బాధపడుతున్నారండి. అంటే అట్లీస్ట్ ఒక 3 ఇయర్స్ నుంచి చాలామంది మిథున రాశి వాళ్ళకి ధన సంబంధిత ఎంత ఎంత అంటే చాలా దిగజారిపోయిన స్థితికి వచ్చేసారనమాట మిథున రాశి వాళ్ళు. అంటే 90%, 10%కి చెప్పలేము, ఎందుకంటే 10% చేతి హస్తరేఖలు బాగుంటే మనం ఏం చెప్పడానికి కనీసం 10 to 15% అయితే చాలా అధో స్థితికి. ఎందుకంటే మిథున రాశి వాళ్ళు ఎంతోమంది ఈ 3 సంవత్సరాలలో చాలామంది వచ్చారండి. మా వైవాహిక జీవితం బాగాలేదంటున్నారు, ధన సంబంధిత అయితే అధ్వానంగా ఉందంటున్నారు, అంటే అస్సలు బాగాలేదు అని చెప్పి అంటున్నారు. కానీ ఈ విషయం మాత్రం కొంచెం మాటి మాటి చెప్పకూడదండి. పావర్టీ అంటారు, అది స్విచ్ వర్డ్ అండి. పావర్టీ, దరిద్ర యోగము, ఈ శని యోగం అంటారు, ఇవన్నీ స్విచ్ వర్డ్స్ అనమాట. ఈ స్విచ్ వర్డ్స్ని యూజ్ చేయకండి. సో బెటర్ అనమాట మిథున రాశి వాళ్ళు ఇప్పటికైనా కానీ ఈ మార్చి అంటే మహాశివరాత్రి మార్చి 8 నుంచి తప్పకుండా మీకు మీరుగా చూసుకోండి. ఎన్నో విధాలుగా ఇప్పుడు చాలా పరివర్తన జరగబోతుంది. మీ సంతానానికి ఒక మంచి అంటే ప్రమోషన్, సంతాన సంబంధిత మంచి మంచి శుభవార్తలు, వివాహ యోగం, ఎవరైనా కానీ ప్రేమ వ్యవహారాల్లో పడ్డారు, కొంచెం వాళ్ళు సరిగ్గా పెద్దవాళ్ళు ఒప్పుకోవటం లేదు, ఇంటర్ క్యాస్ట్ అని ఇంటర్ రిలీజియస్ అని ఏదో ఒకటి సంథింగ్ ఒప్పుకుంటారండి. అదేవిధంగా తృతీయ భావానికి శని శుక్రులు చూసుకుంటున్నారు కాబట్టి కొంచెం అండి ఎప్పుడైనా కానీ తృతీయ భావం యాక్టివేషన్లో ఉందనుకోండి, వాళ్ళు తప్పకుండా 90 కిలోమీటర్స్ తిరుగుతూనే ఉంటారండి లోకల్లో అనుకోండి, పక్క పక్క చిన్న చిన్న గ్రామాలకి. సో ఈ విధంగా తిరిగి టైం వేస్ట్ చేసుకోకండి, ఎందుకంటే టైం బాగుంది కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా మీ టైంని మీరు తప్పకుండా మీరుగా మీకు మీ టైంని కేటాయించుకోండి. మా సంతానం అంటే చాలా సంవత్సరాల నుంచి విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, హయ్యర్ స్టడీస్ సంబంధిత అనుకుంటున్నారు. అదేవిధంగా ఎవరికైతే ఏదన్నా ల్యాండ్ కొనాలని చెప్పేసి ఎప్పటి నుంచో కోరిక, చిన్న చిన్న కొంచెం కొంచెం చిన్న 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 సేవింగ్స్ చేసుకున్నారు, చిన్న ల్యాండ్ అయినా తీసుకుందాం, ఈ టైంలో తీసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ కలయిక చాలా మంచిదన్నమాట. సో ఈ విధంగా ఎన్నో చేసుకోవచ్చండి. మీడియా సంబంధిత ఏదన్నా మీడియా సంబంధిత వాళ్ళకి మంచి మంచి చాలా మంచి శుభవార్తలండి. ఇంకోటి, ఎవరైనా మీ పిల్లలు శని శుక్రుల కలయిక కాబట్టి సినిమా రంగంలో ఏమైనా అడుగు పెట్టదలుచుకుంటే కంపల్సరీగా అడుగు పెట్టండి. ఎందుకంటే మిథున రాశి వారికి మాత్రమే రాహు 10th ప్లేస్మెంట్లో ఉన్నారు. ఇది చాలా మంచి కలయిక అనమాట. ఇది చాలా మంచి కాంబినేషన్. ఎందుకంటే శని శుక్రులకి పక్క భాగంలోనే రాహు. మీడియా ద్వారా, సినిమా రంగం ద్వారా, ఛాయాచిత్రం ద్వారా, ఛాయాచిత్రం అంటే ఇదేనండి, కొంచెం టీవీ సీరియల్స్ ఇవన్నీ కూడా వస్తాయి, మోడలింగ్ ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. వీటి సంబంధిత కొంచెం అందం మీద దృష్టి పెట్టమనండి మీ సంతానానికి. సంతానం కానీ మీరు కానీ ఎవరైనా కానీ సినిమా రంగంలో ఎవరైనా వెళ్ళాలనుకున్నా సో తప్పకుండా ఈ టైంలో ప్రయత్నించండి మిథున రాశి వారికి. కాకపోతే వేస్ట్గా తిరగడం అలాంటివి చేయకండి, కొంచెం ప్రయాణాలు కొంచెం చూసుకొని జాగ్రత్త. శని శుక్రుల కలయిక బాగుంది. అదేవిధంగా తులారాశి వాళ్ళకి గత కొన్ని రోజుల నుంచి ఆరోగ్య సంబంధిత అంటే కొన్ని డయాగ్నోసిస్ కానివి, అంటే మనము ఎన్ని టెస్టులు చేయించినా అందులోంచి బయటపడినటువంటి కొన్ని రోగాలు కూడా ఉంటాయి, తెలియదు, అర్థం కాదు. మూత్ర సంబంధిత రోగాలు, బ్యాక్ బోన్ బాగా పట్టుకోవడం, బ్యాక్ బోన్ బాగా నొప్పిగా ఉండడం, ఇవన్నీ కూడా చాలా బెటర్ అండి. ఇంకోటి చాలా మంచి స్థితి ఏంటంటే మంచి ప్రాపర్టీ, మీ ప్రాపర్టీల మీద మీరు తీసుకున్న ప్రాపర్టీలు చాలా సంవత్సరాల నుంచి ఇరకాటంలో ఉంటే అది బయటపడుతున్నారు, అంటే కోర్టు కేసెస్ నుంచి బయటపడడం, రుణ రోగ శత్రువుల నుంచి కొంచెం రిలీఫ్ అవుతారు ఇప్పుడు, ఎందుకంటే శని శుక్రుల కలయిక కాబట్టి. ఇంకోటండి, సడన్గా ఏదన్నా మంచి గుడ్ న్యూస్ రావడం, సడన్గా ఏదన్నా కానీ సడన్గా పిల్ల అబ్బాయి విదేశాలకు వెళ్ళబోతున్నాడు, సడన్గా మ్యారేజ్ కుదరటము, ఎవరితో అయితే ప్రేమించుకుంటున్నారో చాలా సంవత్సరాల నుంచి తెమలటం లేదు, సో వాళ్ళకి వాళ్ళు సడన్గా మాట్లాడుకొని ముందుకెళ్తారండి. ఈ విధంగా వీళ్ళకి బాగుంటుంది. ఇంకోటండి చిన్న పరిహారం ఏంటంటే శుక్రుడిని అండి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా బాగు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ మూడు రాశుల వాళ్ళైతే మాయ శుక్రుడి చేతిలోనే ఉంటుందండి. ఈ మూడు రాశుల వాళ్ళకి శని శుక్రులు చాలా బాగుంటారు వీళ్ళకి. భాగ్యాధిపతి పంచమ, ఎక్కడో చోట పంచమాధిపతి, భాగ్యాధిపతి, పంచమ భాగ్యాధిపతి, లగ్నాధిపతి, ఈ విధమైనటువంటి ట్రయాంగిల్ కలయిక ఉంటుంది. సో వీళ్ళు ఏం చేయాలంటే శుక్రవారం రోజున ఈ లైఫ్ లైన్ మధ్య ఉంటుంది కదండి, ఈ లైఫ్ లైన్ ఇదంతా శుక్రుడి మౌంటే, ఇది వీనస్ ఉంగరం అనమాట. చాలామంది దీనికి డైమండ్ కూడా వేసుకుంటారు, చల్లా అంటారండి, రౌండ్ రౌండ్గా ఉంటుంది, అది కూడా వేసుకుంటారు. సో ఇదంతా దీని మీద అంటే కొంచెం పర్ఫ్యూమ్ తోటి ఇలా రాయండి, ఇలా తంబుతోటి ఇలా రాయండి. పర్ఫ్యూమ్తో రాసిన తర్వాత ఇక్కడ రెడ్ ఇంక్ తోటి శుక్రవారం రోజు ఈవినింగ్ 8 to 9 వరకే చేసుకోవాలి లోపు ఓం శుం శుక్రాయ నమః అని చెప్పి జపం చేసుకుంటూ ఇక్కడండి 6 రాయాలి. ఇక్కడ 6వ నెంబరు, అదేవిధంగా కింద స్వస్తిక్, అదే కింద ట్రయాంగిల్, ట్రయాంగిల్ అంటే స్టెబిలిటీ. ఎందుకంటే ఈ మూడు రాశుల వాళ్ళకి ఒక్కోసారి స్టెబిలిటీ కొంచెం తక్కువ ఉంటుందండి. ఇప్పుడు కొన్ని రోజులు ఒక చోట ఉద్యోగం చేశారు, మీరు కావాలంటే మీరు గమనించండి, ఉద్యోగం చేశారు, ఏందండి ఇప్పుడు చూసినా మేము ఉద్యోగంలో వెళ్తాము, 2-3 నెలల తర్వాత ఏదో ఒక నోటీస్ వస్తుంది, సంథింగ్ ఆ కంపెనీకి ఏదన్నా అవ్వడం ఇలా అని చెప్పేసి స్టెబిలిటీ ఉంటుంది అనమాట. ఆ స్టెబిలిటీ మీరు ఇంకో విషయం చూడండి, మౌంటైన్ దేనికి కారణం అంటే మౌంటైన్స్ ఉంటాయి కదా, దేనికి కారణం స్టెబిలిటీ. మౌంటైన్ ఎవ్వరు తొలగించలేరండి, మౌంటైన్ కారణమే స్టెబిలిటీ అనమాట. సో మౌంటైన్ ఒకటి ట్రయాంగిల్ షేప్లో 6 ఇలా వేసుకోండి, తప్పకుండా ఇక్కడ చేయండి. అదేవిధంగా శుక్రవారం రోజు సాయంత్రం పూట కంపల్సరీగా తెలుపు రంగు మిఠాయి అంటే కోకోనట్ బర్ఫీ అయినా కావచ్చు, మలై బర్ఫీ అయినా కావచ్చు, ఏదో ఒకటి శుక్రుడికి సంబంధించినటువంటి స్వీటు తప్పకుండా, ఎంత ఎక్కువ లేదండి, ఒక 300 గ్రామ్స్ 400 గ్రామ్స్ పంచి చివరిన ఒక ముక్క మిగిలించుకొని మీరు తినండి. మీరు భార్యాభర్తలు అంటారా పర్వాలేదు, తల్లి కొడుకులు అంటారా పర్వాలేదు, తప్పకుండా తినండి. చిన్న చిన్న పాపలకి పంచండి, అద్భుతమైనటువంటి యోగం సిద్ధిస్తుంది. అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు ప్రేమతోటి సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి అందరికీ.